చూద్దాం. తమన్నా, రాశి ఖన్నా మెయిన్ రోల్స్ లో వస్తున్న మూవీ బాక్. ఈ మూవీ సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని మే 3న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయ్యేందుకు సిద్ధమైంది. తాజాగా మూవీ మేకర్స్ ట్రైలర్ రిలీజ్ చేశారు. సినిమాలు చేయకపోయినా సమంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఇసుమంత కూడా తగ్గలేదు. సమంత మూవీ కోసం వెయిట్ చేస్తున్న తన ఫ్యాన్స్ కు సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది సమంత. మా ఇంటి బంగారం అంటూ సినిమా పోస్టర్ను తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది. సినిమా పేరైతే సున్నితంగా ఉంది, కానీ పోస్టర్ నిండా వైలెన్సే కనిపిస్తోంది. Mega power star Ram Charan దర్శకుడు బుచ్చిబాబు సానా కాంబినేషన్ లో క్రేజీ మూవీ రాబోతున్న విషయం తెలిసిందే. ఈ మూవీలో ఓ బాలీవుడ్ నటుడు కీలక పాత్ర పోషించబోతున్నారని ప్రచారం జరుగుతోంది. యానిమల్ సినిమాతో విలన్ గా ఫామ్ లోకి వచ్చిన బాబీ డియోల్ ను బుచ్చిబాబు ఈ సినిమా కోసం తీసుకుంటున్నారని టాక్ నడుస్తోంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలయికలో రాబోతున్న most wanted pan India multi starrer War 2. ప్రస్తుతం ఈ సినిమాలోనూ కీలక యాక్షన్ సీక్వెన్స్ కోసం రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ సెట్స్ వేస్తున్నారు. మే రెండో వారం నుంచి యాక్షన్ సీక్వెన్స్ ను షూట్ చేయనున్నారు. డైరెక్టర్ మురుగదాస్ పై బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎటువంటి ఫిల్టర్లు లేని ప్రత్యేకమైన వ్యక్తి అంటూ కొనియాడారు. సలహాలిస్తే తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్పేస్తారని అన్నారు. అవతలి వ్యక్తి చెడుగా భావిస్తే మురుగదాస్ అస్సలే పట్టించుకోరని తెలిపారు. హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ ముంబైలో రణ్వీర్ సింగ్ ని కలిశారు. కొన్ని రోజులుగా రణ్వీర్ శక్తిమాన్ తరహా పాత్ర చేయనున్నట్లు బాలీవుడ్ లో ప్రచారం జరుగుతోంది. హనుమాన్ తర్వాత జై హనుమాన్ చేయనున్నట్లు ప్రశాంత్ వర్మ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈ ఇద్దరు కలవటం బాలీవుడ్ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. రణ్వీర్ చేయనున్న ఈ శక్తిమాన్ హనుమంతుడే అంటూ ప్రచారం జరుగుతోంది. నందమూరి బాలకృష్ణ దర్శకుడు బాబీ కాంబినేషన్ లో క్రేజీ మూవీ రాబోతున్న విషయం తెలిసిందే. బాలయ్య ఎలక్షన్ ప్రచారంలో బిజీగా ఉండటంతో ఈ సినిమా షూటింగ్ కి దూరంగా ఉన్నారు. అయితే ఈ మూవీలో మలయాళ నటుడు Shine Tom Chacko villain role పోషిస్తున్నాడట. ప్రస్తుతం షైన్ టామ్ చాకోపై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారని తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర మూవీ కోసం మెగా ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కోసం చిత్ర యూనిట్ భారీ సెట్టింగ్స్ ఏర్పాటు చేసింది. మొత్తం 17 గ్రాండ్ సెట్టింగ్లు వేశారట. ఇప్పటికే షూటింగ్ చాలా మేర కంప్లీట్ అయింది. మిగతా షూటింగ్ పనులు ఈ జూలై నాటికి పూర్తి చేసుకోనుంది. ఆ తర్వాత విఎఫ్ఎక్స్ పనులు పూర్తి చేసుకుని వచ్చే ఏడాది సంక్రాంతి బరిలో నిలవనుంది విశ్వంభర. హీరో శర్వానంద్, కృతి శెట్టి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ మనమే. శ్రీరామ్ ఆదిత్య డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీ అనౌన్స్మెంట్ అందరిలో ఆసక్తి రేకెత్తించింది. ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ అందరిని అట్రాక్ట్ చేసింది. తాజాగా ఈ మూవీ నుంచి సెకండ్ సింగిల్ రిలీజ్ చేసేందుకు మేకర్ సన్నాహాలు చేస్తున్నారు. అందుకు సంబంధించిన అప్డేట్ ను అందించారు. టాలీవుడ్ యంగ్ అండ్ టాలెంటెడ్ నటుడు ప్రియదర్శి చాలా చిత్రాలు కీలక పాత్రలు పోషిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. వెబ్ సిరీస్ లోనూ సత్తా చాటుతున్నాడు. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ తో రాబోతున్నాడు. రీసెంట్ గా ఓం భీమ్ బుష్ లో సాలిడ్ రోల్ పోషించిన ప్రియదర్శి రానా దగ్గుబాటి సినిమాలో ఛాన్స్ కొట్టేశాడు. డైరెక్టర్ నవనీత్ శ్రీరామ్ డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీని వచ్చేడాది జనవరిలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు.
టాలీవుడ్ లో వరుస హిట్స్ తో దూసుకెళ్తున్న హీరోయిన్ మృణాల్ ఠాకూర్ తన పేరెంట్స్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ముద్దు సీన్స్ ఉన్న సినిమాలో తాను నటించేందుకు తన పేరెంట్స్ ఒప్పుకోరని మృణాల్ ఠాకూర్ చెప్పుకొచ్చింది. దీంతో తాను చాలా అవకాశాలను కోల్పోవలసి వచ్చిందన్నారు. ఒక నటిగా సన్నివేశం, కథ తాలూకు అవసరాన్ని చూడాలన్నారు. ఒకవేళ ముద్దు సన్నివేశం ఉందని సినిమాలు వదులుకుంటూ పోతే సినిమాలు చేయలేమన్నారు. అగ్ర కథానాయకుడు కమల్ హాసన్ విలక్షణమైన నటనతోనే కాదు, దర్శక నిర్మాతగా, స్క్రిప్ట్ రచయితగా, గాయకుడిగాను మెప్పించారు. ఇప్పుడు గీత రచయితగా కమల్ హాసన్ మరోసారి ప్రయోగం చేయబోతున్నారు. మణిరత్నం దర్శకత్వంలో వస్తున్న థగ్ లైఫ్ మూవీ కోసం ఓ పాటను రాసినట్లు చిత్ర బృందం తెలిపింది. మరో విశేషం ఏంటంటే ఈ పాటను రాసి రికార్డ్ చేయడానికి కేవలం 2 గంటల సమయమే తీసుకున్నారట. అల్లరి నరేష్ చాలా కాలం గ్యాప్ తర్వాత ఆ ఒకటి అడుక్కు అనే మూవీతో థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అయ్యాడు. జాతిరత్నాల మూవీ ఫేమస్ ఫరియా అబ్దుల్లా హీరోయిన్ గా నటించారు. పెళ్లి ఇతివృత్తంగా తెరకెక్కించిన ఈ సినిమా మే 3న థియేటర్స్ లో రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా ట్రైలర్ విడుదల కార్యక్రమంలో అభిమానులకు నరేష్ ఆసక్తికర అప్డేట్ ఇచ్చారు. దేవరా సినిమా విషయంలో తనకు ఎదురైన ప్రశ్నపై అల్లరి నరేష్ స్పందించారు. ఆ సినిమాలో ఛాన్స్ గురించి తనకే తెలియదన్నారు. అది రూమర్ అని, ఒకవేళ అవకాశం వస్తే తప్పకుండా చేస్తానన్నారు. టాలీవుడ్ హీరోలందరితో కలిసి నటించేందుకు తాను సిద్ధమని చెప్పారు. మహేష్ బాబు మహర్షి, నాగార్జున నాసామిరంగలో నరేష్ కీలక రోల్స్ ప్లే చేసి అలరించిన సంగతి తెలిసిందే. గతేడాది విరూపాక్ష, బ్రో సినిమాలతో సినీ ప్రియులను అలరించారు సాయి దుర్గా తేజ్. ఆ తర్వాత మళ్లీ ఇంతవరకు కొత్త కబురు వినిపించలేదు. ఆ మధ్య సంపత్ నంది డైరెక్షన్లో మూవీ చేస్తున్నట్లు ప్రకటన వచ్చినా అది కార్యరూపం దాల్చలేదు. అయితే ఇప్పుడు సాయి తేజ్ తదుపరి సినిమాపై క్లారిటీ వచ్చినట్లు తెలుస్తోంది. రాకేష్ అనే ఓ కొత్త డైరెక్టర్ చెప్పిన కథకు పచ్చజెండా ఊపినట్లు ప్రచారం జరుగుతోంది. బ్రహ్మాజీ కొడుకు సంజయ్ రావు హీరోగా మణీంద్రన్ డైరెక్షన్లో వస్తున్న మూవీ గుట్టుచప్పుడు. టైటిల్ కు తగ్గట్లుగా గుట్టుచప్పుడు కాకుండా ఈ మూవీ షూటింగ్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు షూటింగ్ పూర్తయింది. ఈ మూవీ టీజర్ ను సాయి దుర్గ తేజ్ సోషల్ మీడియా ద్వారా విడుదల చేసి బెస్ట్ విషెస్ చెప్పాడు. టీజర్ చూశాక ఘన విజయం సాధిస్తుందన్న నమ్మకం ఏర్పడిందని బ్రహ్మాజీ తెలిపారు. బుల్లితెర కమల్ హాసన్ గా పాపులర్ అయిన జబర్దస్త్ ఫేమ్ గెటప్ శ్రీను రాజు యాదవ్ మూవీతో హీరోగా అరంగేట్రం చేస్తున్నారు. తాజాగా ఈ చిత్రం నుంచి this is my దరిద్రం సాంగ్ ని హీరో సుడిగాలి సుధీర్ లాంచ్ చేశారు. యానిమల్ వంటి చిత్రానికి మ్యూజిక్ అందించిన స్టార్ కంపోజర్ హర్షవర్ధన్ రామేశ్వర్ ఈ పాటని క్యాచీ బీట్స్ తో ఎనర్జెటిక్ గా ట్యూన్ చేశారు. రాహుల్ సిప్లిగంజ్, మంగ్లీ హై వోకల్స్ పాటకు మరింత ఆకర్షణ తీసుకొచ్చాయి. టిల్లు స్క్వేర్ ఓటీటీలో దుమ్ము రేపుతోంది. నెట్ఫ్లిక్స్ లో ఈ సినిమాని తీసుకురాగా దీనికి ఇంట్రెస్టింగ్ రెస్పాన్స్ వస్తుంది. సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్ కాంబినేషన్ లో వచ్చిన ఈ మూవీ థియేటర్స్ లో కూడా రచ్చ క్రియేట్ చేసింది. సిద్ధు కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. తన కెరీర్ లో తొలి 100 కోట్లు గ్రాస్ సినిమాగా నిలిచింది. ఈ చిత్రం రీసెంట్ గానే ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చి అదే జోష్ కంటిన్యూ చేస్తోంది. జీవి ప్రకాష్ కుమార్, ఐశ్వర్య రాజేష్ ప్రధాన పాత్రలో ఇటీవల విడుదలైన కోలీవుడ్ చిత్రం డియర్. ఏప్రిల్ 11న తమిళంలో విడుదలైన ఈ చిత్రం ఆ మరుసటి రోజు తెలుగులోనూ విడుదలైంది. ఈ చిత్రం ప్రేక్షకులను అలరించడంలో విఫలమైందని చెప్పాలి. తాజాగా ఈ మూవీ ఓటీటీ ప్రేక్షకులను డియర్ అంటూ పలకరిస్తోంది. మరి థియేటర్స్ లో ఏమాత్రం ఆకట్టుకునే చిత్రం డిజిటల్ ప్రీమియర్ గా ఎలాంటి రెస్పాన్స్ సొంతం చేసుకుంటుందో చూడాలి.
టాలీవుడ్ లో సెన్సేషనల్ హిట్ కొట్టిన పోకిరి మూవీ నిన్నటితో 18 ఏళ్లు పూర్తి చేసుకుంది. సెన్సేషనల్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో సూపర్ స్టార్ మహేష్ బాబు యాక్షన్ ప్రేక్షకులను విపరీతంగా నచ్చేసింది. పోకిరి సినిమాను సుమారుగా 12 కోట్ల రూపాయలతో నిర్మించారు. రిలీజ్ కు ముందే ఈ సినిమా పాటలు, ట్రైలర్, ప్రమోషనల్ కార్యక్రమాలు ఊపందుకోవడంతో మూవీపై భారీ బజ్ క్రియేట్ అయింది. ఇక థియేటర్స్ లోకి వచ్చిన తర్వాత తొలి ఆట నుంచి బాక్సాఫీస్ వద్ద మ్యాజిక్ ప్రారంభమైంది.